వ్యవసాయం మాత్రమే కాకుండా అదనపు ఆదాయం కోసం పలు మార్గాలను అన్వేషిస్తున్నారు రైతులు. ఈ కోవలోనే వనపర్తి జిల్లాకు చెందిన ఓ యువ రైతు పంటల సాగుతో పాటు ఇంటి వద్ద మేలుజాతి కోళ్ల పెంపకం చేపట్టారు. సంక్రాంతి సీజన్లో వీటికి డిమాండ్ ఉండటంతో ప్రతి ఏటా మంచి లాభాలను ఆర్జిస్తున్నారు.
నాటుకోళ్ల పెంపకం గ్రామీణ ప్రాంతాల్లో కుటీర పరిశ్రమగా రూపాంతరం చెందుతోంది. ఒకప్పుడు గ్రామాల్లో ఇళ్లలోనే వీటి పెంపకం సాగేది. ఇప్పుడా తీరు పూర్తిగా మారింది. సంక్రాంతి పండుగ సమయంలో మేలుజాతి కోళ్లకు మంచి డిమాండ్ ఉండటంతో కొందరు రైతులు, యువకులు ప్రత్యేకంగా షెడ్లలో వీటిని పెంచుతున్నారు. ఈ కోవలోనే వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం బుద్దారం గ్రామానికి చెందిన యువరైతు అంజయ్య వ్యవసాయంతో పాటు ఇంటి వద్ద ప్రత్యేక జాలీలు వేయించి పలు రకాల జాతికోళ్లను పెంచుతున్నారు. వీటికి ప్రత్యేక దాణా ఇస్తున్నారు. సంక్రాంతి ముందు ఒక్కో పుంజు పదిహేను వేలపైనే పలుకుతుందని చెబుతున్నారు.
ఇంటి దగ్గర మా ఫ్రెండ్ నరేందర్ అని మా ఇంటి పక్కల అతను ఫస్ట్ అతను సాకుతుండే కోళ్ళని, బయటకు వెళ్ళి తెప్పించి అట్లా చేస్తుండే. అతన్ని చూసి మేము కూడా ఇట్లాగే తెచ్చుకొని ఇంకా బయట నుంచి తెప్పించి కొన్ని పెట్టెలు పుంజులు తెప్పించి పిల్లలు చేపించి ఇప్పుడు సొంతంగా మా దగ్గరే పుంజులు అన్ని విధాలుగా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఆంధ్ర భీమవరం జాతి కోళ్ళు ఇవి. ఇవి ఉదయం వచ్చేసి ఒక లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు, బాదం, ఒక బాయిల్ ఎగ్గు అలా ఇస్తాం ఉదయం ఫీడు. మళ్ళీ సాయంత్రం మామూలుగా రాగులు సజ్జలు కలిపి నైట్ సాయంత్రం పెడతాం గింజలు. ఇంకా దీని మార్కెట్ అంటే మనం అమ్మే ఇంట్రెస్ట్ ఉంటే ఎవరన్నా ఇట్లా తెలిసిన వాళ్ళు ఉంటారు, తీసుకోబోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి మనకి ఇది కావాలంటే దాన్ని బట్టి కోడిని బట్టి రేట్ ఉంటుంది అనమాట. ఒక్కొక్క కోడిని బట్టి రేట్ ఉంటుంది. ఒకటి పదిహేను వేలు ఉంటుంది, ఒకటి పదివేలు ఉంటుంది, ఒకటి ఇరవై వేలు ఉంటుంది. దాని పర్ఫార్మెన్స్ బట్టి కోడి తపిని పెడతారు, పోట్లాట వేసి తపిని పెట్టి వాళ్ళకి నచ్చితే దాని ఎంతైనా రేటు పెట్టి తీసుకుంటారు. ఇక మేము బయట ఏం తీసుకోము, మా ఇంటి దగ్గరనే కొన్ని మేము ఫస్ట్లో స్టార్టింగ్లో కొన్ని పెట్టెలు పుంజులు తెచ్చుకున్నాము. దానిలోకి వచ్చిన పిల్లలతోటే మా దగ్గర ఒక పది పదిహేను పుంజులు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇప్పుడు ఇది మన చేతిలో ఉంది, ఇది డ్యాగ్ అంటారు దీన్ని. వాళ్ళకి దీని పర్ఫార్మెన్స్ నచ్చిందంటే తప్పని చేసి పర్ఫార్మెన్స్ నచ్చిందంటే మనం ఇరవై వేలు చెప్తాము. వాళ్ళు ఒక దానికి ఒక రెండు వేలు తగ్గించి అట్లా పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అట్లా రేటు పెట్టి తీసుకెళ్తారు. అట్లా అన్ని రకాలు ఉన్నాయి. డాగా ఉంది, నెమలి ఉంది, సీతువ ఉంది, కక్కెర ఉంది, అన్ని రకాలు ఉన్నాయి సార్. కొనే వాళ్ళంటే ఇక ఒక రంగు అని ఉండదు సార్, ప్రతి రంగు పనిచేస్తుంది కోడి. ప్రతి రంగు దానికి టైం అన్నప్పుడు ప్రతి రంగు పనిచేస్తుంది. అట్లా ప్రతిది తీసుకెళ్తారు ఏది కావాలి. మినిమం తక్కువలో తక్కువలో అన్నా పదిహేను వేల నుంచి తక్కువలో సార్ అమ్ముతాం. మాకు లాభమే కానీ నష్టం ఏం లేదు, మంచిగానే ఉంది సార్. మాకు అట్లా ఇబ్బంది ఏం లేదు, దీనివల్ల లాభమే కానీ నష్టం ఏం లేదు. మన దగ్గరికి రావాలంటే నారకాల వాళ్ళు వస్తారు, వనపర్తి వాళ్ళు వస్తారు. ఇట్లా నా నా దగ్గర ఉంటాయని చాలా మందికి తెలుసు. ఇక్కడ పెద్ద మంది నుంచి మన ఇళ్ళ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి మా సర్కిల్ వచ్చి తీసుకెళ్తారు నా దగ్గర ఉంటాయని అట్లా సార్.
రిస్క్ అంటే మామూలుగా పని ఉంటుంది, కానీ లాభమే ఉంటుంది సార్. ఏమీ దీనివల్ల చెడిపోయేది ఏమి ఉండదు, లాభమే ఉంటుంది.
వ్యవసాయం చేయడమే కాకుండా అనుబంధంగా పశువులు, కోళ్లు, చేపలు వంటి పెంపకం వైపు అడుగులు వేస్తే రైతుల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. రైతు అంజయ్య విజయ కథ అదే చెబుతోంది.